ప్రకృతి ఒడిలో శాంతిని అనుభవించాలనుకుంటే, భక్తిభావంతో మనసు నిండాలనుకుంటే, భక్తి, ప్రకృతి, శాంతి ఈ మూడు కలిసే చోటు మీరు చూస్తున్నారు Nag Nature's Hub. మీ అందరికీ సుస్వాగతం. ప్రతి గ్రామానికి ఒక ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మకు నిలయమే గ్రామ దేవాలయం. తెలంగాణ రాష్ట్రం చెన్నూరు పట్టణంలో ఉన్న ప్రాచీన జగన్నాథ ఆలయం భక్తి, సాంప్రదాయం, శాంతి ఈ మూడు కలిసిన పవిత్ర స్థలం. జగన్నాథ స్వామి ఆలయం గురించి స్థానికంగా ఒక పురాతన నమ్మకం ప్రచారంలో ఉంది. ఎన్నో సంవత్సరాల క్రితం ఈ ప్రాంతం ఘనమైన అడవులతో, ప్రకృతి సంపదతో నిండిపోయి ఉండేదని పెద్దలు చెప్తూ ఉంటారు. అప్పుడు ఇక్కడ నివసించిన గ్రామ ప్రజలు వైష్ణవ భక్తులు. వాళ్లకు శ్రీ మహావిష్ణువుపై అచంచలమైన భక్తి ఉండేదట. ఒక రాత్రి గ్రామంలోని ఒక భక్తునికి స్వప్నంలో జగన్నాథ స్వామి దర్శనం ఇచ్చారని ప్రజల నమ్మకం. ఆ స్వప్నంలో స్వామి ఇలా అన్నారట: నేను ఈ ప్రాంతంలో నివసించాలనుకుంటున్నాను. నన్ను ఇక్కడ ప్రతిష్ఠించండి. మీ గ్రామాన్ని కాపాడుతాను. మీ జీవితాలకు శాంతి ప్రసాదిస్తాను. ఆ స్వప్నం తర్వాత ఆ భక్తుడు గ్రామ పెద్దలకు విషయం చెప్పగా, అది దేవుని సంకల్పమేనని భావించి ఈ స్థలాన్ని పవిత్రంగా భావించారు. కొద్ది రోజులకే ఈ ప్రాంతంలో ఒక విగ్రహం లభించిందని మరియు బాహ్య ప్రాంతం నుంచి జగన్నాథ స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చారని స్థానిక కథనాలు చెబుతాయి. అలా ఈ జగన్నాథ స్వామి ఆలయానికి ఆరంభం జరిగిందని గ్రామ పెద్దలు చెప్తూ ఉంటారు. అప్పటి నుంచి ఈ ఆలయం గ్రామానికి ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. ఈరోజు మనం ఈ ఆలయ ప్రాంగణం, దేవతా విగ్రహాలు, ఆచారాలు, గ్రామ ప్రజల నమ్మకాల గురించి తెలుసుకుందాం. ఈ ద్వారం గుండా అడుగు పెట్టగానే మన మనసులో ఒక ప్రత్యేకమైన ప్రశాంతత కలుగుతుంది. ప్రాచీన శిల్పకళతో నిర్మించబడిన ఈ ప్రవేశ ద్వారం ఆలయ మహిమకు తొలి పరిచయం.
ప్రతి వైష్ణవ దేవాలయంలో ధ్వజస్తంభానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. దేవతా అనుగ్రహం సమస్త గ్రామానికి వ్యాపించాలనే సంకల్పానికి ఇది ప్రతీక. పండుగలు, ఉత్సవాల సమయంలో ఇక్కడ జరిగే పూజలు ఆలయ జీవంతత్వాన్ని చూపిస్తాయి. ఈ ఆలయ ప్రాంగణం కేవలం ఒక ప్రదేశం మాత్రమే కాదు, ఇది భక్తి భావాలు కలిసే సంగమ స్థలం. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు తన కష్టాలను మరిచి ఒక నూతన శక్తిని పొందుతాడు. ఇక్కడ జగన్నాథ స్వామి దర్శనం భక్తులకు అపారమైన భరోసాను ఇస్తుంది. వందల ఏళ్లుగా కొనసాగుతున్న దీపారాధన, నైవేద్య సాంప్రదాయం ఇప్పటికీ అక్షరాలా కొనసాగుతుంది. ఈ ఆలయంలో జగన్నాథ స్వామితో పాటు ఇతర ఉపదేవతలు కూడా ప్రత్యేక స్థానం ఉంది. గ్రామ రక్షణ, ఆరోగ్యం, సస్యశ్యామలత్వం ఇవన్నీ ఈ దేవతల కృపతోనే సాధ్యమవుతాయని భక్తుల నమ్మకం. ప్రతి ఆలయంలో కొన్ని రహస్యమైన సాంప్రదాయాలు ఉంటాయి. ఈ పూజా స్థలంలో జరిగే కర్మకాండలు గ్రామ సాంప్రదాయానికి ప్రతీకగా నిలుస్తాయి. పండుగల సమయంలో ఈ ఆలయం జీవంతో కలకల్లాడుతుంది. భజనలు, హారతులు, ఉత్సవాలు ఇవన్నీ గ్రామ ప్రజలను ఒక్కటిగా కట్టిపడేస్తాయి. జగన్నాథ ఆలయం ఇది కేవలం ఒక ఆరాధనా స్థలం కాదు, గ్రామ జీవన విధానానికి ప్రతిబింబం. భక్తి, సాంప్రదాయం, శాంతి ఇవన్నీ అనుభవించాలంటే ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించాల్సిందే. ఈ జగన్నాథ స్వామి ఆలయం కేవలం ఒక గుడి మాత్రమే కాదు, గ్రామ ప్రజల విశ్వాసానికి, భక్తికి, సాంప్రదాయానికి ప్రతీకగా నిలిచింది. ఈ పవిత్ర స్థలంలో ఒక్కసారి దర్శనం చేసుకుంటే మనసుకు శాంతి, హృదయానికి తృప్తి కలుగుతుందని భక్తుల విశ్వాసం. జై జగన్నాథ స్వామి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Nag Nature's Hub ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ఈ పవిత్ర దర్శనం మన అందరి జీవితాల్లో ఆరోగ్యం, శాంతి, సుఖం, ధర్మం, జ్ఞానం కలిగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో అందమైన ఆధ్యాత్మిక యాత్రలో మళ్ళీ కలుద్దాం. ఈ పవిత్రతను ఇతరులతో పంచుకోండి. ధన్యవాదములు. జై జగన్నాథ స్వామి.